సామర్లకోట మండలం పి.వేమవరం జనసేన పార్టీ నాయకుడు ముసిరెడ్డి రాంబాబు జన్మదిన వేడుకలు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తడుస్తూ బ్యానర్లు కడుతూ గ్రామ యువత తమ అభిమానాన్ని చాటుకున్నారు. వాతావరణాన్ని సైతం లెక్క చేయకుండా రాత్రి పన్నెండు గంటల సమయంలో కేక్ కటింగ్ చేయించి తమ అభిమాన నాయకుడైన ముసిరెడ్డి రాంబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా శుక్రవారం సాయంత్రం పెద్ద ఎత్తున పి.వేమవరం గ్రామంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, వాసు, మేడిది బుజ్జి, నాగబాబు, మాగాపు గణపతి, దొర, యేసుబాబు, రామ్ గోపాల్, రాంబాబు, పెద్ద ఎత్తున జనసేన యువత, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాయ కొంచెం అనుకుంటా, మాయా కొంచెం.
అరే బుజ్జి, రారా బుజ్జి.